హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న నైట్ టైంలో షూట్ చేశాను అనమాట కంప్లీట్గా. ఓకే, ఏం వంట చేస్తున్నాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, అందుకనే లాస్ట్లో చూపిస్తున్నాను అనమాట. ఇంకెప్పుడు చేసుకునేదే కదండి చికెన్ కర్రీ, బగారా రైస్, ఇంకా అందులో కొత్త ఏముంటుంది ప్రాసెస్ కంప్లీట్గా చూపించడానికి అని చెప్పేసి లాస్ట్లో కొంచెం షూట్ చేశాను. ఇంక ఇందులోకి అయితే యాడ్ చేశాను అనమాట లాంగ్ వీడియోలోకి. ఆల్రెడీ నేను స్టార్టింగ్ నుంచి షూట్ చేసింది షార్ట్ వీడియోలో పెట్టేశాను చికెన్ వీడియో. ఓకే, ఇంక ఇక్కడైతే నేను బగారా రైస్ చేస్తున్నాను. బాగుంటుందండి, నాకు ఇష్టం అని చెప్పను కానీ ఇంకా ఇంట్రెస్ట్గా తినొచ్చు, బాగుంటుంది. చికెన్ కర్రీ చేసినామంటే బగారా రైస్ ఆల్రెడీ ఇక అన్నీ కట్ చేసి పెట్టాను కాబట్టి చేస్తున్నాను. నేను ముందే కట్ చేసి పెడతానండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, బగారా మిక్స్ అంతా రెడీ చేసి పెట్టేసుకుంటాను అనమాట. పెట్టేసుకొని వండే టైంకి గబాలన ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. వండేటప్పుడే అన్నీ కట్ చేయడం, కడగడము ఇవన్నీ చేయను. ఓకే, ఇది చూడండి, ఇక్కడ ఆనియన్ పచ్చిమిర్చి అయితే మంచిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గినాయి. లైట్గా మగ్గితే చాలు అండి, మరి బ్రౌన్ కలర్ రావాల్సిన పని లేదు. బిర్యానీకి అయితే అట్లా వేసుకుంటే బాగుంటుంది. చిన్న చిన్న టిప్సే మనకి రైస్ అనేది టేస్ట్ వచ్చేలా చేస్తుంది. పచ్చడి అయినా సరే, కూర అయినా సరే, రైస్ అయినా సరే, ఆల్మోస్ట్ ఇంకా వంటలు అంతే. ఇక ఏదైనా సరే మనము అన్నిటినీ ప్రతిదీ ఇగ్నోర్ చేయకూడదు. అంటే ప్రతిదీ కూడా మనం వంట చేస్తున్నామంటే అంతే, ఇక పర్టికులర్గా చేయాలి, ప్రతిదీ పట్టించుకోవాలి అంతే. చిన్న చిన్నవి అన్నీ కూడా ఏది ఎంతవరకు చేయాలో అంత
చేయాలి అనమాట. అట్లయితేనే బాగుంటాయి వంటలు. ఓకే, ఇక్కడైతే నేను చెక్క, లవంగ, బిర్యానీ మసాలాలు అన్నీ వేస్తున్నాను. ఇది వచ్చేసి నేను మొన్న మండే మార్కెట్లో తీసుకొచ్చాను.
మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి తీసుకొచ్చుకుంటాను, అంటే ఒక రెండు మూడు వారాలకు ఒకసారి తీసుకొచ్చుకుంటాను అనమాట. బాగుంటాయి. అవి ఉంటాయి చూడండి, చెక్క, లవంగ, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, అలాంటివన్నీ కూడా తీసుకొస్తాను అనమాట. ఓకే, ఒకసారి తెచ్చి ఇంట్లో దాచుకుంటే మనకు రెండు మూడు వారాల వరకు మంచిగా వస్తాయి. ఎప్పుడంటే అప్పుడు వండుకోవచ్చు. ప్రతిదానికి కొట్టుకాడికి వెళ్ళాలంటే ఇంకా వెళ్ళలేం కదా. అల్లం పేస్ట్ వేసాను, ఫ్రెష్ అల్లం పేస్టు. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇందులో ఇంకా నానబెట్టుకున్న రైస్ పైన వాటర్ ఉంటుంది కదా, అదైతే పోస్తున్నాను అనమాట.
ఓకే, చూసారు కదా. ఇంకా వాటర్ అయితే మరి మనకి అట్లా ఎసరు చూసుకుంటే కరెక్ట్ మనం రెగ్యులర్గా రైస్ వండుతాం కదండి, ఆ రైస్ పైన మనం ఎంత వాటర్ పోసేసుకుంటాము ఆ వాటర్ దీంట్లో పోసేసుకుంటే సరిపోతుంది. దీనికి ఒక చెంబు పెట్టి ఒక బిందె పెట్టి దాంతో లెక్కలు కొలిసి పోయాల్సిన పని లేదు కదా అండి. అలా ఓకే, చూసారు కదా. ఇంకా ఇందులో అయితే కొంచెం సాల్ట్, బగారా మసాలా వేసాను. ఈ బగారా మసాలా ఎప్పుడు అయిపోతుందా అని చూస్తున్నాండి, డబ్బులు పెట్టుకున్నా కాబట్టి పడేయలేకపోతున్నాను. అది తింటే అసలు మిడ్ నైట్లో మస్తు మంట వస్తుంది కడుపులో. రెడీమేడ్గా తీసుకున్న మసాలాలు అస్సలు యూజ్ చేయొద్దండి. నేను చికెన్ వండిన ప్రతిసారి చెప్తానే ఉంటున్నాను. మామూలుగా నాకైతే అసలు పడట్లేదు అది. ఇంకా అది అయిపోతే ఇంకోసారి అస్సలు తీసుకురాదు. బిర్యానీ మసాలా అంటే అదేందోలే బాగుంటుంది, అది వేస్తే బిర్యానీ బాగుంటుందేమో అని తీసి బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్, చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే కడుపులో మంట కూడా అలానే ఉంటుంది అన్నమాట. ఇంకొకటి ఏంటంటే బిర్యానీ మసాలా అంటే ఓ దేంతోనో చెయ్యరు. ఇప్పుడు నేను వేసాను చూసారా, చెక్క, లవంగ, ఇలాచి, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, అనాస పువ్వు అంటారు కదా అది, జాపత్రి, ఈ నల్ల లవ ఇలాచి, మిరియాలు, ధనియాలు, ఇదంతా మంచిగా వేయించుకొని బిర్యానీ ఆకులు వేసి అది మిక్సీ పట్టుకుంటారు పౌడరు అట్లా. కాకపోతే అందులో ఖరాబ్ అవ్వకుండా ఏదో కలిపేలా ఉన్నారు వాళ్ళు పౌడర్స్, అందుకని చెప్పేసి అది సంవత్సరాలు సంవత్సరాలు ఘాటుగానే ఉంటుంది. అది ఇక వాళ్ళకి తెలుస్తుంది కదండి, అంత రెడీ చేసేటప్పుడు అది ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి ఏదో ఒకటి కలుపుతూనే ఉంటారు కదా, అట్లా వాళ్ళకు తెలుస్తుంది, మనకేం తెలుస్తుంది కదా అండి. మనం ఇంట్లో రెడీ చేసుకున్న మసాలా పదిహేను రోజులే ఘాటు ఉంటుంది, తర్వాత వేసినా అది వేయనట్టే ఉంటుంది. అదే మనకు వాళ్ళకు తేడా. అందుకని నేను న్యాచురల్ మసాలా ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పుడు ఇంట్లో. మొన్న ప్రిపేర్ చేసింది అయిపోయింది, మళ్ళీ వేసుకోవాలి. ఓకే, ఫైనల్గా అయితే నా బగారా రైస్ చికెన్ అయితే ఉడికింది. ఇంకా వీక్లీ రెండు సార్లు వండాల్సిందే. వండాలి అంటే సండే వండాలి, బుధవారం అన్న బేస్తవారం అన్న వండాలి, మళ్ళీ సండే వండుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనం చికెన్ తర్వాతనే ఏదైనా అండి, చికెన్ ఒక్క పీస్ రెండు పీసులు తింటేనే చాలా తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. దానిపైన ఇంకేది తిన్నా కూడా నాకు చేపలు ఇంకేదైనా నచ్చదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా చికెన్ అంటే ఇక అంతే సంగతులు. ఉట్టి పులుసు గ్రేవీ వేసుకొని తిన్నా తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. ఓకే అండి, చూసారు కదా, మంచిగా చికెన్ అయితే రెడీ అయిపోయింది. అన్నీ ఫ్రెష్ మసాలాలు వేసుకున్నాను, మంచిగా మిక్సీ పట్టుకొని అన్నీ వేసుకొని చికెన్ కర్రీ అయితే వండాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఫైనల్గా మేము అయితే అన్నాలు వేసేసుకుంటున్నాము. కర్రీ అయితే వేసేసుకుంటున్నాను, ఆనియన్ అయితే కట్ చేశాను. టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుందండి నైట్.
ఇక్కడ ఏంటంటే.
ఆ టైంలో మేము తింటున్నాము. ఇంకా నాన్ వెజ్ కదా, ఇక వంట వండుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చున్నాము అనమాట. పిల్లలతో ఆడుకుంటా ఇక అట్లా టైం స్పెండ్ అయిపోతుంది, ఉట్టిగానే గడిచిపోయిద్దండి, తెలియకుండా అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఫైనల్గా అయితే ఆనియన్తో సర్వ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ టేస్ట్ ఉందని. నేను ఎప్పుడన్నా మంచిగా హ్యాపీగా తృప్తిగా తినేస్తాం మేమిద్దరం కూడా. మా అబ్బాయి అయితే అసలు తినడు అనమాట, ఆయన కోసం వైట్ రైస్ ఉంది, పీసెస్ అంటే తినేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you, thank for watching. Next video మళ్ళీ కలుద్దాం.